హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మౌనికని. ఈరోజు మనం టారో రీడింగ్లో ఎవరి గురించి వెళ్తుందనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? కాబట్టి ఈ వీడియో ఎవరికైనా సంబంధించిందే, ఎవరైనా చూడవలసిందే. ఎవరి ప్రాబ్లాలు ఉన్నా దీంట్లో మనం పూర్తిగా తెలుసుకోవచ్చు. ఆ వివరాలు ఏందనేది మనము చూసిన తర్వాత మీకు దీంట్లో అర్థమవుతే, పూర్తి వీడియో చూసిన తర్వాత మీకు దీంట్లో ఏమన్నా అర్థమవుతే నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. కానీ దీంట్లో కొన్ని కూడా మీకు ఏందనేది, మీ గురించి ఏందనేది, మీ ఫ్యామిలీ గొడవలనా లేకపోతే ఆఫీసులలో జాబులు రాకుండా కొంతమంది సమస్యలతో బాధపడే వాళ్ళైనా ఎవరైనా సరే అండి, ఇక భార్యాభర్తల విషయంలో వచ్చేసి ఎవరు గొడవలు పెడుతున్నారా, ఎవరు చిచ్చులు పెడుతున్నారా అని ఫ్యామిలీ విషయంలో భార్యాభర్తలైనా ఎవరైనా పూర్తిగా తెలుసుకోవచ్చండి ఫ్రెండ్స్, ఓకేనా? పూర్తిగా చూసేసిన తర్వాత మీరు దీంట్లో ఏందనేది మీకు అర్థమవుతుంది. Okay friends, first card ఇక్కడ వచ్చేసి నేను చాలా మటుకి ఎంతో మటుకి ఎంతో మందికి సహాయం చేశాను. కాబట్టి ఈరోజు నేను సహాయం చేసిన వాళ్ళందరూ నాకు వెనుకనే చూ వెనుకబడి నన్ను ఎన్నో మాటలు అంటున్నారు. కాబట్టి నేను ఎటువంటి మాటలకి నేను బాధపడతలేను. కానీ వాళ్ళంతకు వాళ్ళు తెలుసుకున్న రోజులు అతి త్వరలోనే ఉన్నాయని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచన చేసి చెప్తుంది. ఎందుకంటే నేను చాలా మట్టుకి ఎంతో సహాయం చేశాను, నేను వాళ్ళకి పెట్టాను వీళ్ళకి పెట్టాను అని చెప్పేసి నేను నా హోదా ఏందనేది నేను చెప్పుకోలేను. కాబట్టి నేను ఈరోజు సహాయం చేసిన వాళ్ళు నన్ను వెనకాల ఎన్నో మాటలు అనుకున్నా కూడా నేను పట్టించుకోను. కాబట్టి ఏదో రోజు వాళ్ళకి తెలిసి వస్తుందని చెప్పేసి నేను చాలా మట్టుకి ఓర్పుతోని ఎంతో ఓపికతోని నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను. కాబట్టి వాళ్ళకి తెలిసి వచ్చిన రోజుకి నేను ఎదురు చూస్తూ ఉంటాను. వాళ్ళకి ఎప్పుడు తెలిసి వస్తుందో ఆ రోజు మాత్రం నేను చాలా వెయిట్ చేస్తుంటాను, వాళ్ళ గురించి ఎదురు చూస్తాను. నేను ఈరోజు వాళ్ళకి సాయం చేశానని చెప్పేసి నేను ఎగిరెగిరి పడను, వాళ్ళని నేను అనదలుచుకోలేను. వాళ్ళ వాళ్ళు తెలుసుకోవాలని నేను చాలా మట్టుకు ఆలోచన చేస్తున్నాను. ఇటువంటి వాళ్ళు ఇంకా వేరే వాళ్ళని చూసి కూడా నేర్చుకోవద్దు, మనం పెట్టైనా మనం అనకూడదు అని చెప్పేసి చాలా నిర్ణయం తీసుకుంది ఈమె.
ఇక్కడ చాలా మటుకు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ ముగ్గురు జనాలు అంటే ముగ్గురు వ్యక్తులు అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ వచ్చేసి ఇంకేంటి మనము అక్కడ పెట్టేసిందని చెప్పేసి హెల్ప్ చేసిన అని చెప్పేసి చాలా మట్టుకి అందరూ అంటున్నారని చెప్పేసి ఎంతో ఓర్పుగా ఉంది. ఎందుకోసమని అంటే చాలా వీళ్ళు చాలా ఈగో లేక ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈగో పనికిరాదు. అహంకారమైన మాటలు అంటుంటే ఆవిడ ఏమనుకుంటుందంటే ఆవిడ ఇందాక చెప్పారు, నా గురించి ఎవరు అనుకున్నా కూడా నాకు అనవసరం, కాబట్టి వాళ్ళ వాళ్ళు అర్థం చేసుకున్న రోజు నా దగ్గరకు వస్తారు, నేను అప్పుడు కూడా నేను ఏమి అనే దస్ అనే స్థితిలో లేను, అనే పరిస్థితిలో లేనని చెప్పేసి ఆమె ఒకే ఆలోచన చేసుకుంది. ఈరోజు ఆవిడ పెట్టిందని చెప్పేసి ఆవిడ గురించి చాలా మట్టుకి అందరూ అనుకుంటున్నారు అని చెప్పేసి ముగ్గురు వ్యక్తులు అనుకుంటున్నారు. అదేనండి మనం థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అని అంటాం కదా, ఆ థర్డ్ పర్సన్ అంటే వీళ్ళు. కాబట్టేసి ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఒకళ్ళు ఏంటంటే చెడు కోరుకుంటారు, ఇంకోళ్ళు ఎందుకు మంచిగా బతుకుతారు అనుకుంటారు, ఏదో ఒక చిచ్చు పెట్టాలి మనం ముగ్గురు కలిసి అని చెప్పేసి మనం చాలా మటుకు రియల్ లైఫ్లో కూడా చాలా మటుకు చాలా మందిని చూస్తున్నాం. కాబట్టి ఇది ఇక్కడ కూడా ఇదే వెళ్ళిందండి. ఎందుకంటే ఒక మనిషి హెల్ప్ చేసినా, ఒక మనిషి సాయం చేసినా, ఒక మనిషిని ఆదుకున్నా కూడా ఒక ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఆ ముగ్గురు వ్యక్తులల్లా ఏమనుకుంటారంటే ఒకళ్ళు చెడు చేయాలనుకుంటారు, ఇంకోళ్ళు వాళ్ళు బాగుపడొద్దు అనుకుంటారు, ఇంకోళ్ళు ఏమనుకుంటారు ఏదో ఒక చిచ్చు పెట్టాలి, వాళ్ళని అక్కడ ముంచాలి నట్టెట్లా అని చెప్పేస్తారు. కాబట్టేసి ఆ వ్యక్తులే వీళ్ళండి. కానీ వీళ్ళు ఎన్ని రోజులైనా ఎన్ని రోజులు చేస్తారు ఇట్లాంటి, కొద్ది రోజులే, ఎక్కువ రోజులు వాళ్ళ పనులు పనికిరావు. ఎన్ని రోజులు చేసినా కూడా వాళ్ళు మాడికే వస్తుంది. ఎక్కడంటే ఎక్కడ వేసినా గొంగడు అక్కడే ఉన్నట్టు వాళ్ళు అక్కడికే వచ్చేస్తారు. అందుకే అంటారు కదా పెద్దవాళ్ళు, ఎంత మంచిగా బతికినా కూడా ఏదో ఒక కుటుంబంలో ఒక చీడ పురుగు అనేది ఉంటుంది. కాబట్టి ఒక ముగ్గురు వ్యక్తులల్లా ఒక వ్యక్తి అన్నా ఉంటారు. కాబట్టి చాలా మట్టుకు ఎలా అంటే మనం అర్థం చేసుకుంది ఏంటంటే ఆ వ్యక్తి ఎంత మంచి కుటుంబంలో అయినా విడగొట్టేది ఒక శత్రువు ఉంటారు. కాబట్టి అందులో ముగ్గురు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ఒక్కళ్ళు ఉండొచ్చు. కాబట్టి చాలా అర్థం చేసుకోవాలి. అమ్మాయి చాలా సాయం చేసిందని చెప్పేసి ఆ అమ్మాయి మీద చాలా ఈగో చూపెడుతున్నారు, అంటే అహంకారం. అమ్మాయిని ఎలా ముంచాలి, అమ్మాయిని అందరు చాలా మెచ్చుకుంటున్నారు అని చెప్పేసి కొంతమందికి చాలా ఈగో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి నేను చాలా మట్టికి అందరికీ సహాయం చేశాను, నా గురించి నా ఎంతమంది అయినా సరే ఏమి అనుకున్నా నేను బాధపడలేను. కాబట్టి ఇక్కడ చూడండి కార్డ్స్లో నుండి, కానీ నేను ఎవరు ఏమన్నా కూడా నేను చాలా మట్టుకైతే నేను బాధపడాలని అవసరం లేదు, నేను బాధపడను కూడా. నన్ను ఎవరు నా వెనకాల ఎంతమంది అనుకున్నా కూడా నాకు అనవసరం. కానీ ఈరోజు ఆ ముగ్గురు వ్యక్తులు నా గురించి చెడు ఎందుకు కోరుకుంటున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ వాళ్ళకి ఏదో రోజు దేవుడు వాళ్ళకి ఏదో బుద్ధి చెప్తాడని నేను అనుకుంటున్నాను. ఆ శివయ్య దయ వల్ల వాళ్ళకి బుద్ధి జ్ఞానం తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను వాళ్ళకి ఎదురు మాట నేను అంటే వాళ్ళతో సమానంగా ఉంటాను అని చెప్పేసి నేను ఎవరిని మాత్రం ఏమీ అనలేక నాది నేనే సైలెంట్గా ఉంటున్నాను. అంటే దానికి కారణం ఏంటంటే నేను ఎంత ఓపికతో ఉంటానో వాళ్ళ వాళ్ళకి తెలిసి రావాలని చెప్పేసి నేను చాలా గుర్తు తెచ్చుకోవాలని ఆ దేవుడిని వేడుకుంటున్నాను అని చెప్పేసి ఆ అమ్మాయికి చెప్తే ఆమె ఏమంటుందంటే, నువ్వు చాలా మట్టుకి ఎంతో ఓపికతోనున్నావు, నువ్వు చాలామందికి చాలా ఎటువంటి సహాయం చేస్తున్నావు అంటే వాళ్ళు నిన్ను చూడలేక ఏదేదో మాటలు అంటున్నారు, నువ్వు పట్టించుకోకు అని ఆవిడ చెప్తుంది. అర్థం చేసుకున్న వాళ్ళు నీలా ఉంటే చాలా మట్టుకి చాలామంది చాలా బాగుపడతారు. అర్థం చేసుకోన్న వాళ్ళు ఇలానే ప్రయత్నం చేస్తుంటారు, ఇదనే వీధిలో పడతారు. కాబట్టి నీ లేక అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఇంకా చాలా బాగుంటారు, చాలా ముందుకెళ్తాము. అర్థం చేసుకున్న వాళ్ళతో మనం ఏమీ మాట్లాడలేమని చెప్పేసి చాలా గట్టి నిర్ణయం తీసుకుంది అక్కడ ఆమె దగ్గర. ఇక్కడ ఏంటి అంటే డబ్బు ఉన్నప్పుడు లాజిక్ లెక్క ఎంతో ఆడుకుంటాం. అంటే డబ్బు ఉన్నప్పుడు ఏంటంటే డబ్బు చేతిలో పెట్టుకొని చే ఏమంటారు ఒక లాజిక్ అంటే మనము డబ్బు చేతిలో ఉన్నప్పుడు ఏం చేయాలా, ఈ డబ్బును ఎలా ఖర్చు పెట్టాలా, ఎలా సంపాదించాలా అనేది తెలియదు. కానీ డబ్బు పోయిన తర్వాత డబ్బు ఉన్నప్పుడు నేను చేతిలో ఆపలేను. ఈరోజు డబ్బు లేదు, ఇదే డబ్బు నేను మళ్ళీ ఎలా సంపాదించాలి, నేను ఏ విధంగా సహాయపడతానా, ఏ విధంగా నేను హెల్ప్ చేయగలుగుతానని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచిస్తారు. ఎందుకంటే డబ్బు మొత్తం పోయినాక సాయం చేసిన వాళ్ళు గుర్తు లేకుండా పోతారు, పెట్టిన వాళ్ళు గుర్తు లేకుండా పోతారు, అందరూ గుర్తు లేకుండా పోతారు డబ్బు ఉన్నన్ని రోజులు. డబ్బు పోయినాక అందరూ గుర్తొస్తారు, సాయం చేసిన వాళ్ళు, డబ్బు ఇచ్చిన వాళ్ళు, రిలేషన్ అంటారు, ఫ్యామిలీ అంటారు, భార్య అంటారు, బిడ్డలు అంటారు, తల్లిదండ్రులు అంటారు, అందరు అంటారు. అదే డబ్బు ఉన్నప్పుడు ఎవరు కనరారు. కాబట్టి డబ్బు లేనప్పుడు మళ్ళీ ఆలోచన ఎట్లా వస్తుందంటే నేను డబ్బు ఎలా సంపాదించాలి, మళ్ళీ వాళ్ళందరినీ నేను ఎలా వాళ్ళని నా దగ్గర తీసుకోవాలి, నా దగ్గరికి ఎలా వస్తారని ఆలోచిస్తే ఏముంటుంది అక్కడ, ఉట్టిదే. నేను డబ్బు ఉన్నప్పుడు చాలా అహంకారం చూపెట్టాను, నేను సాయం చేసిన వాళ్ళకి నేను చాలా మోసం చేశాను. కాబట్టి ఈరోజు డబ్బు ఏందనేది నాకు చాలా నెత్తి మీద కూర్చున్నట్టుంది. ఏంటంటే డబ్బు ఉన్నప్పుడు ఏం చేయాలో ఎక్కడ వెళ్ళాలన్న అర్థం కాలేదు. ఇప్పుడు డబ్బును ఊహించుకొని నేను నెత్తిన పెట్టుకోవాలా, చేతిలో పెట్టుకోవాలా, కాళ్ళ కింద పెట్టుకోవాలని ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు డబ్బు లేదు, డబ్బు ఉన్నప్పుడు అంత అహంకారంతో ఉన్నాను, ఈరోజు డబ్బు లేదని చెప్పేసి ఇదే డబ్బు ఇంత కారణం కాడికి తెస్తుందని నేను అనుకోలేదు. కాబట్టి నా ఈగో మాత్రం చాలా చూపించినందుకు దేవుడు నాకు తగిన శిక్ష వేశాడు. కాబట్టి డబ్బుని మళ్ళీ సంపాదించడానికి ఎన్ని ఆలోచనలు చేయాలనో డబ్బును ఊహించుకొని నేను కూర్చున్నానని చెప్పేసి చాలా మటుకి పర్సన్ చాలా ఆలోచన చేస్తున్నాడు.
నీకు డబ్బు ఉన్నప్పుడు ఆ విలువ ఏందనేది తెలియలేదు. ఇప్పుడు డబ్బు లేదని చెప్పేసి చాలా ఆలోచన చేస్తున్నావు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసి ఎంత ఆలోచన చేసినా కూడా ఆ దేవుడు అనేటోడు ఉంటే నీకు మంచి మార్గం దొరుకుతుందేమో. కాబట్టి నువ్వు డబ్బు గురించి ఉన్నప్పుడు ఆలోచన చేయలేకుండా ఇప్పుడు డబ్బు లేదు, అందరి గురించి ఆలోచన చేస్తున్నావు. డబ్బు ఉన్నప్పుడైతే నువ్వు ఎవరి గురించి ఆలోచన చేయలేవు అని చెప్పేసి చాలా మట్టుకి అతని స్నేహితుడు అతనికి చెప్తున్నాడు. ఇక నీ ప్రయత్నం నువ్వు చెయ్యు, ఇక నేను ఏమీ నీకు చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. ఏంటంటే నా పరిస్థితి నేనే చెప్పుకోలేకుండా ఉన్నాను. ఇక నీకు చెప్పే అంత గొప్పవాడిని నేను కాదు, నేను ఒక పేదవాడిని, నీ లెక్క డబ్బు ఉండి అహంకారం చూపెట్టేవాడిని కాదు అని చెప్పేసి ముఖం పట్టుకొని చెప్పేస్తారు. ఎవరైనా రియల్ లైఫ్లో కూడా ఇలానే చెప్పేస్తారు. నేను డబ్బున్నప్పుడు నాకు సహాయం చేయమని చెప్పేసి చాలా మట్టుకి ఎవరైనా ముందుకు వచ్చినప్పుడు నేను ఒక నేను వడ్డీలు తీసుకుంటా డబ్బులు సంపాదించాను. నేను ఒక్కరికి కూడా నేను డబ్బు ఒక్కరికైనా సహాయం చేయలేదు. ఎంత పేదవాళ్ళు వచ్చినా నా తల్లిదండ్రుల పొజిషన్లో వచ్చినా కూడా వాళ్ళకి నేను కొంచెం కూడా సహాయం చేయకుండా ఏదైనా ఉంటేనే నేను పెట్టుకొని సహాయం చేస్తానని చెప్పేసి నా ఈగో బాగా చూపించాను. కాబట్టి దేవుడు నాకు ఈరోజు తగిన శిక్ష వేశాడు. నేను ఇటువంటిదిగా మళ్ళీ నేను ముందుకు రానివ్వలేను, నేను వెనక్కి వెళ్ళలేకుండా ఉన్నాను. కాబట్టి నా అహంకారం ఏదైనా చూపెట్టానని చాలా మట్టుకి చాలా డిప్రెషన్ ఉన్నాడు, చాలా సఫర్ అవుతున్నాడు. ఇప్పుడు గుర్తొస్తుంది ఇక్కడ. ఇక నేను డబ్బును కోల్పోయాను, అంత మర్యాద కోల్పోయాను, అందరినీ కోల్పోయాను. ఈరోజు నా భార్య బిడ్డలు కూడా చాలా దూరంగా ఉన్నాను. మళ్ళీ కలిసి నాకు అటువంటి రోజులు వస్తాయా రావా అని చెప్పేసి చాలా ఆలోచిస్తున్నాడు. నేను డబ్బు లేనప్పుడు నాకు సహాయం చేసిన వాళ్ళని నేను చాలా మర్చిపోయాను. నాకు డబ్బు సహాయం చేసిన వాళ్ళ డబ్బు సహాయం చేసినప్పుడు నేను నా బిడ్డ నా భార్య బిడ్డలతో నేను ఎంతో సంతోషంగా ఉన్నవాడిని. ఈరోజు ఆ డబ్బు నాకు ఎక్కువ కనబడిన కొద్దీ నా అహంకారం కొద్దీ నా ఈగో చూపించేసి నాది ఏందనేది ఎక్కువ నేను ఇది చేశాను. కాబట్టి ఈరోజు నేను ఈ స్థితిలోకి వచ్చాను. మళ్ళీ నేను నా భార్య బిడ్డలతో ఇలా కలిసి ఉంటానా ఉండనా అని చెప్పేసి చాలా ముందుకు వెళ్ళి వెనక్కి వెళ్ళేశాడు. కానీ ఇప్పుడు ముందు జాగాలు ఉన్నాడు. వెనక్కి వెళ్ళి మళ్ళీ వెనక్కిది నాకు ముందుకు వస్తుందా రాదని చెప్పేసి చాలా డిప్రెషన్లో ఆలోచన చేస్తున్నాడు. ఇంకేంటి, డబ్బంతా వెళ్ళిపోయినాక ఎలా ఆలోచించినా ఏమీ లేదు.
ఇక ఒంటరిగా నేను చాలా మట్టుకి చాలా మెమరీస్ ఉంటాయి కదండి. అంటే మెమరీస్ అంటే ఫోటోలు ఉంటాయి, మెమరీస్ అంటే ఏదేదో జ్ఞాపకాలు, పాత లేని ఉన్నాయి లేని వెనకే ముందు అన్ని జ్ఞాపకాలు వస్తాయి, దాన్నే మెమరీస్ అంటారు. కాబట్టి అన్ని ఆలోచనలకు వచ్చేసి చాలా మట్టుకి ఎంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా మట్టుకి నీరసంగా అయిపోయి మనిషి ఏదో విధంగా ఆయనకి ఏది ఎక్కడ ఏం చేయాలా ఏ విధంగా అనేది ఆయనకి దోయడం లేదు. కాబట్టేసి ఈరోజు ఎంత వింతగా ఆలోచన చేస్తున్నాడంటే పాత మెమరీస్ అన్నీ తెచ్చుకుంటూ ఆలోచన చేసుకుంటున్నాడు. ఎంత ఆలోచన చేసినా ఏముంది, డబ్బు ఉన్నప్పుడు మర్యాద కాపాడుకుంటే నేను చాలా బాగుండేవాడినేమో. కాబట్టి నేను డబ్బు అహంకారంలో పడి నేను అందరినీ దూరం చేసుకున్నాను. ఈరోజు నేను పాతయాన్ని గుర్తు తెచ్చుకొని నేను ఎంత ఆలోచన చేసినా కూడా నాకు మళ్ళీ అటువంటి సంతోషం వస్తుందా, అటువంటి వెలుగు వస్తుందా అని చెప్పేసి చాలా మటుకు దేవుణ్ణి వేడుకుంటున్నాడు. దేవుడా, నేను చేసిన తప్పులకు నన్ను క్షమించు, నాకు మళ్ళీ అటువంటి సంతోషం నాకు రావాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి దేవుడికి ఎంతో వేడుకుంటున్నాడు. కానీ తప్పు చేసిన వాళ్ళకి దేవుడు కంపల్సరీ ఏదో ఒక శిక్ష వేస్తాడు, అది అనుభవించక తప్పదు, అనుభవించి తీరాలి కొద్ది రోజులు. ఇక్కడ చాలా మట్టుకైతే అక్కడ భార్యకైతే చాలా డీప్గా ప్రేమ ఉందండి, లవ్ కార్డ్స్ వెళ్ళింది. కాబట్టి భార్య మాత్రం చాలా ప్రేమిస్తుంది. ఎన్ని తప్పులు చేసినా కూడా నా భర్త నా దగ్గరకు వస్తాడు, నేను చాలా మట్టుకి అతన్ని చాలా ప్రేమిస్తున్నాను, కాబట్టి నా భర్త నా దగ్గరకు వస్తాడు మారి అని చెప్పేసి ఆ భార్య ఎంత హార్ట్ఫుల్గా అంటే చాలా మట్టుకు ఎదురు చూస్తుంది. నా భర్త ఏ రోజు ఈ తప్పు తెలుసుకొని డబ్బు లేకున్నా సరే తప్పులన్నీ తెలుసుకొని మళ్ళీ ఇంటికి చేరుకొని మంచి మర్యాద సంపాదించుకుంటే అంతే చాలు అని చెప్పేసి ఆ భార్యకి ఎంత ప్రేమ ఉంటే హార్ట్ కార్డ్ వెళ్తుందండి. చాలా ప్రేమ ఉంది ఆవిడకి. కాబట్టి చాలా మట్టుకి ఎంతో ప్రేమగా ఎదురు చూస్తుంది. అతి త్వరలోనే నా భర్త నా దగ్గరికి రావాలి, సహాయం చేసిన వాళ్ళకు కూడా అతను అక్కడ ఆమెని క్షమించమని అడగాలి. కాబట్టి నా భర్త వస్తాడని నేను చాలా ప్రేమ కొద్ది ఎదురు చూస్తున్నాను. నాకు నిజంగా అతని మీద అంత ప్రేమ ఉందా లేదా అనేది ఆమె అనుకున్న మనసులో కూడా నిజంగా ఇంత ప్రేమ ఉంటేనే లవ్ కార్డ్స్ వెళ్తుందండి. చాలా మటుకు ప్రేమిస్తుంది భర్తని. ఇక నేను చేసిన తప్పులకి ఇక నేను మాత్రం అక్కడికి వెళ్ళి వాళ్ళని క్షమించమని నేను అడుగుతాను. ఇక నేను ఒంటరిగా ఇన్ని రోజుల్లో నేను ఉండలేకపోతున్నాను. ఇక నా ఈగో అంతా పక్కన పెట్టేసి నాకు డబ్బు, నగలు, ఆస్తి వద్దు. కాబట్టి నాకు సహాయం చేసిన నా వ్యక్తిని నేను పోయి అక్కడ నన్ను క్షమించమని నేను అడుగుతాను. ఆమె ఆశీర్వాదాలే నాకు ఆ దేవుడిచ్చిన గొప్ప వరం అనుకుంటాను అని చెప్పేసి ఇంకా ఇక్కడ లేటు చేయలేను. అక్కడ నా భార్య బిడ్డలతో నేను చాలా సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను. డబ్బు వల్ల ఇన్ని సమస్యలు వస్తాయి, ఇంతమంది మోసం చేస్తారని నేను అనుకోలేను అని చెప్పేసి చాలా బాధపడి నేను ముందుకు వెళ్తాను అని చెప్పేసి ఇక అతను బయలుదేరుతున్నాడు. ఎందుకంటే అక్కడ భార్య ప్రేమిస్తున్నది అనేది ఆయన హార్ట్కి అనేది తెలిసింది. కాబట్టి నా నేను ఎవరి కోసం కాకుండా నా భార్య బిడ్డల కోసమైనా నేను చాలా ముందుకెళ్ళేసి నాకు సహాయం చేసిన వాళ్ళని నన్ను తప్పైందని నేను ఆవిడ దగ్గర అడుగుతాను, నన్ను క్షమిస్తుందా లేదా, నేనైతే ముందు అడుగేస్తానని చెప్పేసి ఇక నేను ఇక్కడ ఉండలేనని ప్రయాణం చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ తప్పు తెలుసుకున్నాక ఆ వ్యక్తి వచ్చినప్పుడు మనం క్షమించాలి. తప్పు తెలుసుకున్నాక ఆ వ్యక్తి మన దగ్గరికి వస్తే అప్పుడు ఏమని అడుగుతాడంటే, నన్ను క్షమించు, నువ్వు నాకు సహాయం చేసినందుకు నిన్ను చాలా ఎగతాళిగా చేశాను, కాబట్టి ఈరోజు నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇక నన్ను క్షమిస్తే నన్ను దేవుడు క్షమించినంత అనుకుంటాను, నా భార్య బిడ్డలతోనే నేను చాలా సంతోషంగా ఉంటాను, ఇగో ఇక మీట నా ఈగో అనేది పక్కన పెట్టేసి నేను చాలా సంతోషంగా ఉంటాను. నేను చెప్పుడు మాటలు విని చాలా దూరం వెళ్ళాను. ఆ ముగ్గురు వ్యక్తుల మాటలు వినేసి నేను చాలా ఎన్ని బాధలు పడ్డాను. కాబట్టి నువ్వు నాకు సహాయం చేసావు కాబట్టి నువ్వు నన్ను క్షమిస్తే నేను ఆ దేవుడు క్షమించిండు అనుకుంటాను, కాబట్టి నాకు ఒక అవకాశం అనేది ఇవ్వండి అని చెప్పేసి కోరుకున్నాడు. సరే, నీ తప్పులు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి ఇక మీట నన్ను ఎవరి మాటలు వినకు, కాబట్టి వింటే నీ నాశనాన్ని కోరుకుంటారు కానీ నీ మంచితనాన్ని కోరుకోరు అని చెప్పేసి చాలా గొప్పగా ఆమె చెప్పేసింది. చెప్పేసిన తర్వాత నేను మాత్రం ఇక అటువంటి వాళ్ళ స్నేహం చేయలేను, అటువంటి వాళ్ళ మాటలు వినలేనంటే మూడో వ్యక్తులు అంటే చెడు కోరుకుంటారు, నువ్వు ఈ చెడు నువ్వు ఎంత మంచిగా బతుకున్నా కూడా చెడు కోరుకుంటారు, నిందలు తీసుకురావాలనుకుంటారు, నిన్ను మంచి దారిలో నడవనీయరని చెప్పేసింది. కాబట్టి ఇంగ మీటనన్నా మూడో వ్యక్తుల మాటలు వినకుండా ఇంగ మీటనన్నా నీ భార్య బిడ్డలతో సంతోషంగా ఉండు, నేను సహాయం చేశానని నేను పది మందితోనే నేను చెప్పలేను, నువ్వు తెలుసుకొని తప్పు తెలుసుకొని నువ్వు వచ్చినావు అదే సంతోషం, ఇంకా వెళ్ళు అని చెప్పేసి ఆమె గట్టి ధైర్యం ఇచ్చింది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏందనేది నేను పూర్తిగా చెప్పేస్తాను.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒక వ్యక్తి మనకి డబ్బు సహాయం చేసినప్పుడు ఆ వ్యక్తి గురించి వేరే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇప్పుడు ఎవరైనా సరే చిన్నగా మన ఇంట్లోనే అనుకుందాం ఫ్రెండ్స్, ఎవరైనా ఏమనుకుంటారంటే మనకి ఏమీ లేనప్పుడు ఒక వ్యక్తి మనకు సహాయం చేస్తాడు. సాయం చేసినప్పుడు ఇప్పుడు బాయ్స్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే, మన పరిస్థితులను బట్టి చాలా మటుకు ఇంట్లోకి దగ్గరకు వచ్చినా మనకి ఏదైనా సాయం చేసినా మంచితనంగా మాట్లాడినా మంచితనం చూపెట్టినా కూడా అలా ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఆ ముగ్గురు వ్యక్తులైనా సరే, ఇద్దరైనా సరే, ముగ్గురైనా సరే, ఒక్కరైనా సరే ఉంటారండి మనకు శత్రుతనం అనేది. కాబట్టి వాళ్ళు ఏం ఆలోచన చేస్తారంటే, అబ్బా చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలా మట్టుకు బాగుపడుతున్నారు, కాబట్టి ఎలాగైనా వీళ్ళని విడదీయాలి, ఎలానే దూరం పంపించేయాలి, ఎప్పటి స్థితిలో ఉండాలి అని చెప్పేసి సాయం చేసిన వాళ్ళకన్నా ఇటువంటి ఆలోచన రాదు. సాయం చేసిన వాళ్ళు ఏమంటారంటే పాపం చాలా బాధలు ఉన్నారు, ఈరోజు వాళ్ళని చాలా దగ్గర తీద్దాం. మనం ఏమంటారు, మంచినీళ్ళు ఇచ్చినా కూడా కడుపు నిండితే అబ్బా మాకు మంచినీళ్ళు ఇచ్చింది తల్లి అని చెప్పేసి కడుపు నిందని చెప్పేసి ఆలోచన చేస్తారు. కాబట్టి అలానే మనం కడుపు నింపిన వాళ్ళని దెబ్బ తీయాలని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే నాకు ఈరోజు అన్నం పెట్టిన వాళ్ళని మోసం చేయకూడదని కొంతమంది అనుకుంటారు. ఇంకేంటి ఆవిడ అదే ఈ విషయంలో మీరు చాలా అర్థం చేసుకునే వాళ్ళకి చాలా అర్థమవుతుంది. కాబట్టి ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి సాయం చేస్తుందని అన్నప్పుడు ఆ వ్యక్తిలో ముగ్గురు వ్యక్తులన్నా ఇద్దరైనా ఒక్కళ్ళైనా ఉంటారంట ఉంటారని చెప్తున్నాను కదండి. కాబట్టి రియల్ లైఫ్లో కూడా ఒక ఫ్యామిలీలో అయినా సరే, భార్యాభర్తల విషయాలు అయినా సరే, ఎక్కడైనా సరే, బయట కూడా ఆ వ్యక్తులు సాయం చేస్తుంటే ఆ వ్యక్తిని ఎంతో సాయం చేసిన వాళ్ళ, ఇప్పుడు సాయం మనం చేస్తాము, మనం చాలా బాగానే ఉంటాం, కానీ సాయం చేసిన వాళ్ళని మనకే చెప్తారు. ఏమంటారంటే ఇంకేంటి నీకు బాగా సాయం చేసింది కాబట్టి చాలా మటుకు నీ వెనకాల చాలా మాట్లాడుతున్నారు, చేస్తున్నారు, అది ఇది అని చెప్పేస్తారు. మనం ఆ మాటలు నమ్మేసి మనం ఈగో మనం బాగా ఇచ్చేస్తాం. ఆమె సాయం చేసినంత మాత్రాన ఈరోజు నేను చాలా గొప్పదాన్ని అయిపోయాను, చాలా గొప్పవాడని అయిపోయాను, కుటుంబంలో కూడా చాలా ఎదిగాను, ఎవరి మాటలు ఎందుకు పట్టించుకోవాలి, ఈరోజు నాకు ఫ్యామిలీ, నా కుటుంబం, నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా బాగున్నాను, ఎవరి గురించి నాకు ఏం అవసరం అనేది మారిపోతారు. కాబట్టి దీంట్లో అర్థం చేసుకుంది ఏంటంటే మనం సాయం చేసిన వాళ్ళని మర్చిపోకుండా, చెప్పుడు మాటలు వినకుండా, చాలా మట్టుకి ఎంతో సంతోషంగా మనం చెప్పుడు మాటలు విని ఇది చేసుకోకుండా చాలా ముందుకెళ్తే మాత్రం ఇంకా చాలా బాగుపడతారు, చాలా సంతోషంగా ఉంటారు ఫ్రెండ్స్. కాబట్టి చెప్పుడు మాటలు అస్సలు వినకుండ్రి, ఎవరు ఏది చెప్పినా కూడా మీరు పట్టించుకోకుండ్రి. కాబట్టి ఇది మర్చిపోయి మీరు ఎవరైతే మీకు ఎలా చెప్పాలని ముందుకొచ్చిన వ్యక్తులను మీరు గుర్తించి చేసిన తర్వాత ఎవరు ఎలా మాట్లాడతారో, ఎవరు ఏ విధంగా మాట్లాడతారో అనేది మీరు అర్థం చేసుకొని చాలా మటుకు దూరం పెట్టుకొని చాలా ముందు అడిగేస్తే మాత్రం చాలా ముందుకెళ్తారు, చాలా బాగుపడతారు. కాబట్టి ఈ వీడియో మీకు పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.